మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల పరిధి ప్రతాప్ సింగారం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఏ అవసరం ఉన్నా అనుక్షణం అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హర్వర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, వేముల మహేష్ గౌడ్, మామిళ్ళ ముత్యాలు యాదవ్, కడపల్ల మల్లేష్, కర్రె రాజేష్, కొంతమంజిరెడ్డి, బర్ల రాధాకృష్ణ, పుల్లకంటి భాస్కర్, బొక్క ప్రభాకర్ రెడ్డి, సందీప్ రెడ్డి, బాలగోని వెంకటేష్, బద్దం గోపాల్ రెడ్డి, వివిధ గ్రామాల సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఇన్ఛార్జీలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంవత్సరాలుగా ప్రజాసేవ చేస్తూ ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి మొదలుకొని ఒక ఎమ్మెల్యే దాకా ఎదిగినటువంటి ప్రజల మధ్య ఉండేటువంటి ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా ఎదిగి కూడా ఒక ఎమ్మెల్యేగా ఉండి మరి ఒక గ్రామంలోనే నివాసం ఉంటూ అందరికీ అందుబాటులో ఉండి ఒక ఎమ్మెల్యే స్థాయి కంటే ఒక సర్పంచ్గా ఆయన ఈరోజు ప్రజలకందరూ కూడా అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంది. అలాంటి మల్లిపెద్ది సుధీర్ రెడ్డి గారు 100 సంవత్సరాలు నిండు నూరేళ్ళు బతకాలని, ఆయన యొక్క ఆశీర్వాదాలు మాలాంటి వాళ్లకు, అదేవిధంగా యువత అందరూ కూడా ఆయన ఆశీర్వాదాలు ఉండాలని. మల్లిపెద్ది సుధీర్ రెడ్డి గారు సుదీర్ఘ రాజకీయ చరిత్ర, చాలా పెద్ద చరిత్ర. ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా, ఒక ఎంపీపీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక సర్పంచ్గా మరి ఎన్నో రకాలైనటువంటి పదవులు అలంకరించి ఒక సొసైటీ చైర్మన్గా ఉండి రైతులకు కూడా సేవ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఆయనను సన్మానించి ఆయన యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఆయన యొక్క భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్ ఇచ్చి ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం కూడా ఆయనకు తప్పకుండా ఇక ముందు కూడా మంచి అవకాశాలు రావాలని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆయనకు తప్పకుండా అవకాశాలు వస్తాయి. ఎందుకంటే టీఆర్ఎస్ ఆయనను వాడుకుంది తప్ప ఆయనకు ఎలాంటి పదవులు ఇవ్వలేదు. ఆయన చులకన చేయడం జరిగింది. ఆయన నిజంగా కూడా పట్టించుకున్నటువంటి కేసీఆర్కి తగిన రీతిలో ఇక్కడ బుద్ధి చెప్పారు. తప్పకుండా ఆయనకు మేమందరం కూడా చేదోడు వాదోడుగా తమ్ముళ్ళలో ఉండి మేము తప్పకుండా మేడ్చల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటామని తెలియజేస్తాం.